ఇది మా జర్నీ ముందు రోజు నైట్ వ్లాగ్ అనమాట. అసలు యాక్చువల్గా గోరింటాకు పెట్టుకోవాలనిపిస్తుంది అంటే సంతోషి గోరింటాకు కోసిచ్చింది. జ్యోతక్కేమో గోరింటాకులో తరమని అలాగే చింతపండు పంచదార వేసి రుబ్బింది. నాకేమో రైట్ హ్యాండ్కి పెట్టుకోవడం రావట్లేదంటే జ్యోతక్కే పెడుతుందనమాట. నాకెందుకు గోరింటాకు పెట్టుకోవాలనిపించిందంటే ఈ టైం అప్పుడు ప్రెగ్నెన్సీలో గోరింటాకు పెట్టుకుంటే ఆడపిల్ల పుడుతుందని ఎవరు అన్నారు. ఇంక అప్పటి నుంచి గోరింటాకు పెట్టుకుంటాననే అంటున్నాను అనమాట. అందుకే పాపం సంతోషి కోసిచ్చింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ట్రైన్కి టైం అవుతుందని మా వారు తొందర తొందరగా నాకు దోశలు వేసిస్తున్నారు. మళ్ళీ ఎప్పుడు వస్తుందో మా వారి చేతి వంట తినే అదృష్టం. ఇంకా లగేజ్ మొత్తం సర్దుకుని స్టేషన్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా నేను ఇంకెప్పుడు మరి కోయంబత్తూర్ రిటర్న్ రాను కదా, అందుకే ఇంత లగేజ్ ఉంది. ఇంకా ఫ్రెండ్స్ అందరం సెండ్ ఆఫ్ చెప్పుకున్నాం, అందరం ఒక్కటే ఏడుస్తున్నాం అనమాట. అందుకే చూడండి అందరి ఫేస్లు ఎలా డల్గా ఉన్నాయో. సంతోషి అయితే ఇంకా ఏడ్చేసింది. ఇంకా లగేజ్ మొత్తం సర్ది పెట్టేసరికి ట్రైన్ అయితే వచ్చేసింది. నేను ఇంకా జర్నీ వ్లాగ్ అది ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉందని. ఇంకా ఇక్కడ నుంచి వీడియోస్ అన్నీ ఇక్కడ నుంచి.